Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈ 4 రోజులు మన ఛానల్లో వీడియోస్ మీరు చాలా మిస్ అయ్యారని అనుకుంటా. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు వీడియో అప్లోడ్ చేద్దామా అని. ఇక లేట్ చేయకుండా ఈ కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ స్టడీస్కి సంబంధించిన వీడియో చూసేద్దాం. వీడియో చివరిలో ఎప్పటిలాగే జనరల్ స్టడీస్కి సంబంధించిన ముఖ్యమైన క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే జనరల్ స్టడీస్కి సంబంధించి ధ్వని చాప్టర్పై కూడా ముఖ్యమైన ప్రశ్నలతో మన ఛానల్లో ఒక వీడియో చేశాం. ఒకవేళ మీరు ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జ్ఞానేష్ కుమార్. ఇటీవల నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్గా ప్రస్తుత కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్గా ఉన్న జ్ఞానేష్ కుమార్ నియమితులయ్యారు. ఈయన 26వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియామకమయ్యారు. జ్ఞానేష్ కుమార్ 1988 బ్యాచ్ కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారి. ఈయన 2029 జనవరి 26 వరకు ఈ పదవిలో కొనసాగనున్నారు. ఇక కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ స్థానంలో వివేక్ జోషి నియమితులయ్యారు. ఇటీవల ఢిల్లీలో వచ్చిన భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై ఎంతగా నమోదైంది? ఆన్సర్ 4. ఇటీవల ఢిల్లీలో వచ్చిన భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 4.0గా నమోదైంది. ఈ ప్రకంపనలకు కేంద్రం ఎర్రకోటకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న దౌలా కువాన్లోని జైల్ పార్క్ ఏరియాలో ఉన్నట్లు అధికారులు తెలిపారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రకారం ఢిల్లీ భూకంప జోన్ 4లో ఉంది. జోన్ 4 ఏమిటి అనగా భూకంపాలు ప్రమాదం ఎక్కువగా సంభవించే ప్రదేశం. ఇటీవల ఈ క్రింది వారికి ప్రతిష్టాత్మక NAACP National Association for the Advancement of Coloured People chairman award దక్కింది. ఆన్సర్ కమలా హ్యారిస్. ఇటీవల అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కి ప్రతిష్టాత్మక NAACP chairman award దక్కింది. NAACP full form ఏమిటంటే National Association for the Advancement of Coloured People. ఇటీవల ప్రపంచంలోనే తొలి గే ఇమామ్గా పేరొందిన ఈ క్రింది వ్యక్తి హత్యకు గురయ్యాడు.
Answer Muhsin Hendricks. ఇటీవల ప్రపంచంలోనే తొలి గే ఇమాంగా పేరొందిన ముహసిన్ హెన్రిక్స్ హత్యకు గురయ్యాడు. సౌత్ ఆఫ్రికాలోని గెబెర్హాలో ఆయనని గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. 1996లో ఫ్యాషన్ డిజైనర్గా పనిచేసి విడాకులు తీసుకొని తొలిసారిగా తన లైంగికతను ఆయన వెల్లడించారు. 2011లో వైన్బెర్గ్ వద్ద ఎల్బిటిఓ ముస్లింల కోసం మసీదు నిర్మించి ఇమాంగా ఈయన ప్రసిద్ధి చెందారు. 2022లో the radical డాక్యుమెంటరీని ఈయన రూపొందించారు. బ్రిక్స్ 2025 సదస్సు ఈ క్రింది దేశంలో జరగనుంది. Answer Brazil. Bricks 2025 సదస్సు బ్రెజిల్ దేశంలో జరగనుంది. ఈ సదస్సును రియో డే జెనీరియో నగరంలో జూలై 6 మరియు 7వ తేదీల్లో జరగనున్నట్లు బ్రెజిల్ దేశ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అయిన మౌరో వియోరా తెలిపారు. 2024లో ఈ బ్రిక్స్ సమావేశం రష్యాలోని కజాన్ నగరంలో జరిగింది. ఇటీవల ఈ క్రింది దేశ అధ్యక్షుడు లేదా పాలకుని భారత పర్యటన సందర్భంగా ఆహ్వానం పలికేందుకు ప్రధాని మోదీ స్వయంగా విమానాశ్రయానికి వెళ్ళారు. ఆన్సర్ ఖతర్. ఇటీవల ఖతర్ దేశ పాలకుడైన Sheikh Tamim bin Mohammed Al Thani భారత పర్యటన సందర్భంగా ఆహ్వానం పలికేందుకు ప్రధాని మోదీ స్వయంగా విమానాశ్రయానికి వెళ్ళారు. ఈయన ఇంతకుముందు 2015వ సంవత్సరం మార్చి నెలలో కూడా భారత్ను పర్యటించారు. ఫ్యూచర్ బ్రాండ్ ఇండెక్స్ 2024 నివేదికలో ఈ క్రింది భారతదేశ సంస్థ ప్రపంచంలోనే రెండవ అత్యుత్తమ బ్రాండ్గా నిలిచింది. Answer Reliance. Future brand index 2024 నివేదికలో భారతదేశ సంస్థ ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ప్రపంచంలోనే రెండవ అత్యుత్తమ బ్రాండ్గా నిలిచింది. మొదటి స్థానంలో కొరియన్ బ్రాండ్ శాంసంగ్ నిలిచింది. ఈ లిస్టులో నిలిచిన ఏకైక భారతీయ కంపెనీగా రిలయన్స్ రికార్డుకెక్కింది. 2023లో రిలయన్స్ 13వ స్థానంలో ఉండగా ఇప్పుడు రెండవ స్థానానికి చేరింది. ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ 250 రూపాయలతో ఈ క్రింది ఎస్ఐపి పథకాన్ని ప్రారంభించింది. Answer Jan Nivesh SIP. State Bank of India mutual fund 250 రూపాయలతో జన్ నివేష్ సిప్ అనే కొత్త పథకాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం ఈ ఎస్ఐపిల ద్వారా చేసే కనీస పెట్టుబడి 500 రూపాయలు ఉండగా ఇప్పుడు 250 రూపాయలకి తగ్గించారు. ఈ కార్యక్రమంలో సెబీ చైర్పర్సన్ మాధవి పురి బచ్ పాల్గొన్నారు. ఈ సెబీ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే Securities and Exchange Board of India. SIP యొక్క full form Systematic Investment Plan.
వర్షపు నీటి సంరక్షణకు చాటా అనే పథకాన్ని ఏ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు? ఆన్సర్ ఒడిస్సా. వర్షపు నీటి సంరక్షణకు చాటా అనే పథకాన్ని ఒడిస్సా రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. చాటా యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే community harnessing and harvesting rain water artificially from terrace to aquifer. ఈ చాటా యొక్క లక్ష్యం ఏమిటంటే ఇంటి డాబా పైకప్పు పడే వర్షపు నీటిని ఒడిసి పట్టి శుద్ధి అనంతరం గొట్టాలతో నేరుగా బోర్లలోకి మళ్లించడం. దీని వలన నీటి ఎద్దడిని అధిగమించవచ్చు. ఇప్పుడు ఇది వార్తల్లో ఎందుకు నిలిచిందంటే ఈ చాటా అనే పథకాన్ని తొందరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అమలు చేయడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. హిందూ సముద్ర తీర ప్రాంతాల 8వ సదస్సు ఏ దేశంలో జరుగుతుంది? ఆన్సర్ ఒమన్. హిందూ సముద్ర తీర ప్రాంతాల 8వ సదస్సు ఒమన్ దేశంలో జరుగుతుంది. ఈ సందర్భంగా ఒమన్ దేశంతో భారతదేశ వ్యాపార దౌత్య సంబంధాలు ఏర్పడి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఒమన్ దేశ విదేశాంగ శాఖ మంత్రి బద్ర్ అల్బు సైదీతో కలిసి ప్రత్యేక లోగోను విడుదల చేశారు. అలాగే ఒమన్లో భారతీయుల చరిత్రపై రాసిన మాండ్వి టు మస్కట్ పుస్తకాన్ని విడుదల చేశారు. మన దేశంలో అత్యధిక దూరం ప్రయాణించే రైలు ఏది? ఆన్సర్ వివేక్ ఎక్స్ప్రెస్. మన దేశంలో అత్యంత విలాసవంతమైన రైలు ఏది? Answer palace on wheels. భారతీయ ఉక్కు నగరం అని ఏ నగరాన్ని పిలుస్తారు? ఆన్సర్ జంషెడ్పూర్. బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్ దేశంలో ఏమని పిలుస్తారు? ఆన్సర్ జమున. జవహర్లాల్ నెహ్రూ ఓడరేవు అని ఏ ఓడరేవుని పిలుస్తారు? ఆన్సర్ నవసేవ ఓడరేవు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ స్టడీస్కి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.